జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము నాలుగు విభాగము డెబ్బై మూడు దుర్యోధనుని ప్రగల్భాలు. ఇది శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలో ఉద్యోగ పర్వంలో వస్తుంది. శుష్క వాగ్దానాలతో రాజు చెప్పగా అతని మిత్రుడు సంజయుడు పాండవుల వద్దకు వెళ్ళాడు. పాండవులు చెప్పగా వచ్చాడు తిరిగి ఆ మాటలు చెప్తున్నాడు. పాండవుల యొక్క బలములు చెప్పారు భీష్ముడు, ద్రోణుడు. అది విన్నటువంటి ధృతరాష్ట్రుడు జడిసిపోయాడు. పాండవులతో మేము గెలవలేము, నా వంశం ఏమైపోతుందో అని జడిసిపోయి సంజయుడితో, సంజయ, మనం పాండవులు గెలవలేము, వారితో సంధి చేసుకుందాం, ఆ ప్రయత్నాలు చెయ్యి అని అంటాడు. అది విన్న పక్కనే కూర్చున్నటువంటి దుర్యోధనుడు కోపం వచ్చింది, లేచాడు. తండ్రి, ఎందుకు మీరు ఇలా భీరువులై మాట్లాడుతున్నారు? ఆ పాండవులు మన గెలవగలరా? అంత శక్తి వాళ్ళకు ఉన్నదా? మనకు శక్తి లేదా? ఎవరి మాటలు విని నమ్ముతున్నారు మీరు? పదమూడేండ్లు అడవుల్లోన పక్కరాజు యొక్క పంచలో ఉండి తిండి లేని బక్క చిక్కిపోయి ఉన్నటువంటి ఆకులు అలములు తిన్న ఆ పాండవులు మన గెలవగలరా? మీరు ఆ మాటలు నమ్ముతున్నారా? ఆ మాయదారి కృష్ణుడు ఆ బలహీనులైనటువంటి పాండవులను, మరికొందరు యుద్ధ నైపుణ్యం లేని వాళ్ళు పిరిగి పందలను ప్రోగు చేసి ఒక సైన్యంగా ఏర్పాటు చేశాడు పాండవులకి. వారు మనతో ఏ యుద్ధం చేస్తారు? ఎలా మీరు అలా ఊహిస్తున్నారు? ఎందుకు అలా బిరువలే మాట్లాడుతున్నారు? నా పక్కన మహావీరులు, పెద్ద పెద్ద రాజ్యములు ఉన్నవి. నా దగ్గర పదకొండు అక్షౌనీల బలము ఉన్నది. నన్ను వారు గెలవగలరా? వారి దగ్గర నా లెక్క ప్రకారము ఏడు అక్షౌనీల బలం కంటే ఎక్కువ లేదు. వారు నన్ను ఎలా గెలుస్తారనుకుంటున్నారు మీరు? ఎందుకు మీరు ఇలా పెద్దానికి సంధి సంధి అంటారు అని కో అని కోపంగా మాట్లాడాడు తండ్రితో దుర్యోధనుడు. నా వద్ద వీరులు లేరా? నా హస్తినాపురం నా వీరులతో పాటుగా సుశర్మ, అతని మిత్రులు, మహావీరుడు భగదత్తుడు ప్రాగ్జ్యోతిష్పురం నుంచి వచ్చి ఉన్నాడు. అతడు నరకాసురుని పుత్రుడు, జయంప శక్యము కాని మహావీరుడు నా పక్కనే ఉన్నాడు. మీ అల్లుడు సింధురాజు జయద్రథుడు జయద్రథుడు మహావీరుడు నా పక్కనే యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. మీ తాత నాకు ముత్తాత బాహ్లికుడు మహావీరుడు మన పక్కనే యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. మద్రదేశ రాజు శల్యుడు పాండవులకు చుట్టం, కానీ అతను మన పక్కనే యుద్ధానికి సిద్ధంగా వచ్చి ఉన్నాడు.
మగధ రాజ్యంలో సగభాగంలో ఉన్నటువంటి జలసంధుడు నాతో కలిసి ఉన్నాడు. అతను కూడా మన తరపున పోరు సలపగలడు. మహావీరుడు నా మిత్రుడు అంగదేశరాజు కర్ణుడు మన పక్కన యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. మా అత్తవారి దేశం కళింగ దేశం, అక్కడ నుంచి జయత్సేనుడు ఇతర వీరులు సిద్ధంగా సైన్యంతో వచ్చి మనకు అనుకూలంగా ఉన్నారు. వేరొక కళింగరాజు చక్రదేవుడు మహావీరుడు, అతను కూడా మనతో యుద్ధంకి సహకరించడానికి వచ్చి ఉన్నాడు. మీ బావగారు నాకు మేనమామ శకుని గాంధార నుంచి వచ్చి ఉన్నాడు. అతని సైన్యము, అతని కుమారులు అందరూ మనకి యుద్ధంలో సహకరించుటకు వచ్చి వేంచేసి ఉన్నారు. కేకేపతుల్లో చాలామంది మనవరకే మనతోనే కలిసి ఉన్నారు. ఆ పైన అవంతి దేశరాజు అతని సైన్యము మనకి తోడ్పడడానికి వచ్చి ఉన్నారు. ప్రాచీన రాజవంశము సూర్యవంశము అనేటువంటి కోసలరాజు బృహద్రథుడు మనతో నేయంతో ఉన్నాడు. మనకి యుద్ధంలో సహాయం చేయడం కోసం వచ్చి ఉన్నాడు. కాంబోజ రాజ్యం నుంచి కొందరు రాజులు మహావీరులు సైన్యంతో వచ్చి మనకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ మాయా శ్రీకృష్ణుడు మాట తప్పక మనకి కృతవర్మను నారాయణ సేనను ఇచ్చి ఉన్నాడు. వారంతా వచ్చి మనతో కలిసి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారు మనం కలిస్తే మనం ఎవరూ గెలవలేరు. నారాయణ సేనతో పాటుగా గోపాలసేన, ఆ పైన పాంచాల దేశంలో ద్రోణ భాగంలో ఉన్నటువంటి వీరులు సైన్యము మనకు వచ్చి సహకారంగా వచ్చి ఉన్నారు. మనతో కలిసి యుద్ధం చేస్తారు. అలంబాసురుడు రాక్షస వీరుడు, అతడు అతని సైన్యము కూడా వచ్చి మనతో కలిసి యుద్ధం చేస్తారు. ఇంకా శివి గిరిజన సేన, ములేచ్చులు, అయోధ్య నుండి స్తుతాయు రాజు కూడా వచ్చి మనకి యుద్ధంలో సహకారం చేయడానికి వచ్చి ఉన్నారు. కౌరవ బలము తక్కువేమీ కాదు, చాలా ఎక్కువ బలం ఉన్నది. మనని గెలవటానికి పాండవులకి శక్యమే కాదు. ఆ పైన భీష్ముల వారు, కృపుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, మహావీరుడు కర్ణుడు, బాహ్లికుడు సోమదత్తుడు, భూరిశ్రవుడు శల్యుడు, సైంధవుడు శకుని, వీరంతా అతిరథులు. వీరిని జయించడానికి పాండవులు ఎవరూ లేరు. అంతటి మహావీరులు వీరు. వీరిని జయించగలరా పాండవులు? ఆ భీముని చూసి జడుస్తున్నావెందుకు? ఆ భీముడు నాతో గదాయుద్ధంలో కానీ మల్ల యుద్ధంలో కానీ అస్సలు నాతో సరిపోలడు, నాతో యుద్ధం చేయలేడు. నేను తప్పక ఆ భీమసేనుడిని గదాయుద్ధంలో సంహరించి తీరుతాను, మీరే చూస్తారు. ఆ పొగరబోతు అర్జునుడిని శక్తి ఆయుధంతో కర్ణుడు తప్పక జయించును. భీష్మ ద్రోణ ద్రోణపుత్రుడు అశ్వత్థామ వాళ్ళు వేసే అస్త్రశస్త్రాలకు పాండవ సైన్యము ఒకటి రెండు రోజుల్లోనే పూర్తిగా నాశనం అవుతుంది. నీ కొడుకులు ఉక్కు శరీరంతో ఉన్నవాళ్ళు మహావీరులు. నా తరువాత నీ రెండవ కుమారుడు దుశ్శాసనుడు, దుస్సహుడు, దుస్ప్రహుడు, దుర్ముఖుడు, వివింశతి వికర్ణుడు, చిత్రసేనుడు అదిగా గల నా తొంభై తొమ్మిది మంది వీరులు అందరూ కూడా మహావీరులు నా తమ్ములు. వారిని జయించుట ఆ పాండవుల వల్ల కాదు. నాకున్న ఈ పదకొండు అక్షౌహిణీల బలం అతి సులభంగా ఆ పాండవ సైన్యం ఏడు అక్షౌహిణీలను గెలవగలదు. వారి సేనలకు వారి వీరులకు శిక్షణ లేదు, తర్ఫీదు లేదు, యుద్ధం చేయటం కూడా తెలియదు. తండ్రి, నీవు నేటి నుంచి ఇంక ఎన్నడూ కూడా సంధి మాటలు ఎత్తకు. సంజయ, నీవెందుకు ఇలా ఆ పాండవులను నా తండ్రి వద్ద పొగుడుతూ ఉంటావు? వాళ్ళకి ఏం బలం ఉన్నదని పొగుడుతున్నావు చెప్పు. సంజయ్ చెప్తున్నాడు, దుర్యోధన కుమార, నేను పొగుడుట లేక తక్కువ చేసి మాట్లాడటం ఏమీ లేదు. మీ నాన్నగారు చెప్పిన మాటలు వారికి చెప్పాను, వారు చెప్పిన మాటలు మీ నాన్నగారికి వచ్చి చెప్తున్నాను. వారి సమాధానం ఏమిటంటే, ధర్మరాజు అంటున్నాడు, వారికి ధర్మం బలంగా ఉన్నదని, వారు ధర్మంగా ఉంటున్నారని చెప్తున్నాడు. వారి పక్కన ధర్మరక్షకుడైన శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడని చెప్పుకొచ్చాడు. తన తమ్ముడు భీముడు జగద్విఖ్యాత వీరుడని, వెయ్యి ఏనుగుల బలం గలవాడని, అస్త్రశస్త్రములను సంధించగల వీరుడని చెప్పుకొచ్చాడు. అలాగే అతని రెండవ తమ్ముడు అర్జునుడు ప్రపంచ వీరులలో మొదటి స్థానంలో ఉన్నాడని, అతడు ఇంద్రుని మెప్పించాడని, కాలకేయులను అలాగనే నివాత కంసులను సంహరించిన వాడని, పరమశివుడిని యుద్ధంలో మెప్పించి పాశుపతాన్ని బహుమతిగా పొందినాడని, మహావీరుడని చెప్పుకొచ్చాడు. ఇంకా వారి పక్క ఇంద్రప్రస్థ వీరులు, పాంచాల దేశము, మత్స్య దేశము, యదువంశములు నాలుగు వంశములు, అలాగనే మగధరాజులు, ఇతర రాజులు చాలామంది వారి వెనుక ఉన్నారని చెప్పుకొచ్చాడు. ఆ పైన కుంతీభోజ రాజ్యము, కుంతీభోజుడు, పురుజిత్తు, కేకే రాజులు, ఇతర చాలా దక్షిణ దేశములు, మలయ దేశము, చీర, ద్రవిడ, కేరళ, చోళ, అస్మిక దేశ రాజులు వారికి అనుకూలంగా యుద్ధంలో వచ్చి ఉన్నారని, ఆ పైన రాజా వలంధర, కాశీరాజ్యము, ఘటోత్కచుడు అతని రాక్షస సేన, ఇరావంతుడు అతని సేన, నాగసైన్యము, యుయుధన, సాత్యకి, చేకితానుడు, పృశ్నివంశము, యాదవ వంశము, అందక రాజ్యములు కూడా వారికి అనుకూలంగా వచ్చి సైన్యంతో చేరారు. ఆ పైన మహిష్మతి రాజ్యంలోని కేరళలోని రాజ్యములు రాజులు, అస్మిక, మలద, చోళభోజ, ద్రవిడ ఎదురాజులు అందరూ వచ్చి వారి సైన్యంలో చేరి ఉన్నారని ధర్మరాజు చెప్పాడు. ఆ పైన కాశీ సైన్యము వీరులు, అందక సైన్యము వీరులు, మహా శిక్షణ పొందినటువంటి మహావీరులను కూడా చెప్పుకొచ్చాడు. వారంతా అతిరథ మహారథులు అని ధర్మరాజు నాకు చెప్పాడు. అయితే దుర్యోధన, నీ అన్న ధర్మరాజు యుద్ధానికి ప్రయత్నము చేస్తున్నట్లుగా లేదు. అతను ఏమన్నాడంటే, నా పెదతండ్రి గారు మాకు వాత్సల్యంతో ఏ భూభాగం ఇస్తే అది చాలు మాకు, దానిని మేము పరిపాలించుకుంటూ మా కౌరవ సోదరులతో సఖ్యతగా ఉంటాము అని చెప్పుకొచ్చాడు. కనుక మీరు వారి రాజ్యం వారికి ఇచ్చిస్తే ఎటువంటి యుద్ధము లేదు. ఒకవేళ వారికి వారి రాజ్యం ఇవ్వని పక్షంలో యుద్ధానికి రమ్మని పెద్ద తండ్రి చెప్తే యుద్ధానికి వస్తాం, అంతేగాని మేము యుద్ధానికి వెళ్ళాలనే ఆలోచన మాకు లేదు అని ధర్మరాజు నొక్కి ఒక్కానించాడు. నాతో ఆయన మాట్లాడుతూ, సంధికి నేను ఇష్టపడుతున్నాను, సంధియే మాకు వాంఛితం. మా పెదతండ్రి ఏ విధంగా సంధి చేసుకుందామంటే ఆ విధంగా చేసుకుందాం, సంధి కుదరదు యుద్ధం చేద్దామని నా పెదతండ్రి చెప్తే ఆ విధంగానే మేము తయారవుతాం. అయితే అతను పూర్తి విశ్వాసంతో ఉన్నాడు, పూర్తి విశ్వాసంతో ఉన్నాడు. యుద్ధంలో సంజయ మేమే గెలుస్తాం అని అన్నాడు. మా పక్కన ధర్మం ఉన్నది, మా పక్కన ధర్మ రక్షకుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, యుద్ధంలో మేమే గెలుస్తాం, తప్పక గెలుస్తాం, యుద్ధం వస్తే మాత్రం అని చెప్పుకొచ్చాడు మీ అన్న. ఇంకా ధర్మరాజు ఇలా అన్నాడు, ఈ విషయం మీ నాన్నగారికి మీ తాతగారికి మీకు సమక్షంలో చెప్పమన్నాడు. పదమూడేండ్ల క్రితం పునర్జ్యోతంలో ఒప్పందం ప్రకారము పన్నెండు సంవత్సరములు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము పూర్తి చేసుకున్న తర్వాత వారి రాజ్యం వారికి ఇచ్చివేయుట ఒక నిబంధన ఉన్నది అని, ఆ నిబంధన మేరకు వారి రాజ్యం వారికి ఇచ్చివేయుట ధర్మం అని కూడా చెప్పాడు. అలా ఆ నిబంధనను ఉల్లంఘిస్తే కౌరవులు యుద్ధం తప్పదు, యుద్ధం చేసైనా ధర్మాన్ని స్థాపిస్తాం అని చెప్పాడు ధర్మరాజు. ఇలా సంజయుడు చెప్పాడు దుర్యోధనుడికి. అది విని నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఉంటూ తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి, ఈ సంజయుని మాటలకేమి కానీ ఆ పాండవులు మాకంటే బలవంతులు కారు, వారి పక్షాన ధర్మం లేదు. ఎందుకు నువ్వు ఆ భీముడిని అర్జునుడిని చూసి బెంబేలెత్తి మాట్లాడుతున్నావు, సంధి సంధి అంటున్నావు? అలా అనమాకు. మేము వారిని గెలవగలము, మాకు ఆ శక్తి ఉన్నది. వారితో మనకి సంధి వద్దు. మేము చేతకాని వాళ్ళమా? ఈ భూమి అంతా కౌరవులదే అని ఆనాడే దేవుడు నిర్ణయించాడు. ఇంక ఈనాడెందుకు వారికి మాకు పంపకాలు? ధర్మం ధర్మం అంటారు ఎందుకు? వారేమన్నా ధర్మదేవతలా? మేము కాదా? మాకు తెలుసు ఈ ధర్మాలు. కానీ ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా సంధి మాటలు ప్రస్తావన రానివ్వకండి. మేము యుద్ధంలో పాండవులను సునాయాసముగా గెలవగలము అని చెప్పుకుంటున్నాడు పొగరుతో దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.